ఈరోజు విక్రమసింహపురి యూనివర్సిటీలో మెగా జాబ్ మేళా. దీంట్లో యూనివర్సిటీ వాళ్ళు ఇంట్రెస్ట్ తీసుకున్నారు. అట్లే సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఫౌండేషన్ ట్రస్ట్ కింద కూడా రాజగోపాల్ వీళ్ళు కూడా ఇంట్రెస్ట్ తీసుకున్నారు. దాదాపు ముప్పై నాలుగు కంపెనీలు ఈరోజు ఇంటర్వ్యూస్ కి వాళ్ళు ఇంటర్వ్యూస్ చేస్తున్నారు. సంతోషం. దాదాపు ఎంతమంది అమ్మా మొత్తం? ఇప్పటికి పన్నెండు వందల మంది రిజిస్టర్ చేసుకున్నారు. వాళ్ళందరూ కూడా ఇంటర్వ్యూలో పాల్గొంటారు. నాలుగు గంటలకంతా మాక్సిమం వాళ్ళు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇస్తామని చెప్పి చెప్పినారు. మంచి కంపెనీలు వచ్చినాయి. ఒక కంపెనీ అయితే one and half lakhs minimum salary to two and half lakhs అవన్నీ కూడా అనౌన్స్ చేయడం జరిగింది. తక్కువ శాలరీలు ఉన్నాయి, ఎక్కువ శాలరీలు ఉన్నాయి. What ever ఉద్యోగంలో చేరితే వాళ్ళకి భవిష్యత్తు మారిపోతుంది. ఈరోజు ఏంటంటే మళ్ళీ పూర్వ వైభవం వచ్చింది. ఉద్యోగాలు, జాబ్ మేళాలు, IT companies, పెట్టుబడులు, పరిశ్రమలు, ఉద్యోగాలు, ఉపాధి మొదలైనవి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో. మీ అందరికీ తెలుసు, దాదాపు ఆరు లక్షల చిల్లర కోట్ల రూపాయల పరిశ్రమలు ఎంఓయూలు అయిపోయినాయి. మెమరాండింగ్ మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్స్ జరిగిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ బాబు గారు Silicon Valley model, quantum valley తీసుకొచ్చి అమరావతిలో పెట్టేదానికి దాదాపు ఆరు వేల కోట్ల రూపాయలు అనౌన్స్ చేశారు. ఆయనకి ఆలోచనలు వస్తాయి, ఆయన విజనరీ, ఆయనకి విజన్ ఉంటది. అంతకుముందు చూసాం హైటెక్ సిటీ అంటే ఏంటని, ఇప్పుడు అనుభవిస్తుంది హైదరాబాద్ ప్రాంతం అంతా తెలుగు వాళ్ళు అందరూ అనుభవిస్తున్నారు. ఎక్కడ పోయి ప్రపంచంలో ఏ మూలకు పోయినా తెలుగోళ్ళు, ఆ పరిస్థితి వచ్చింది. ఆస్ట్రేలియాలో కూడా తెలుగు వాళ్ళు బాగా పుంజుకుంటున్నారు. నేను ఆస్ట్రేలియా ట్రిప్ పోయేసి వచ్చా, ఉద్యోగాలంతా మన వాళ్ళకే. అటువంటి పరిస్థితికి చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుట్టారు. మళ్ళీ స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటర్స్ మళ్ళీ మొదలయ్యే పరిస్థితి వచ్చింది. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ క్లోజ్ చేసేసారు. ఉద్యోగాలు లేవు, పరిశ్రమలు లేవు, పెట్టుబడులు లేవు. మళ్ళీ ఈ రోజు మొదలయ్యే పరిస్థితి వచ్చింది. సంతోషం. ఏదేమైనా సర్వేపల్లి నియోజకవర్గంలో ఉన్న విక్రమసింహపురి యూనివర్సిటీలో ఈ జాబ్ మేళాలో పిల్లలకి, మెజారిటీ పిల్లలకి ఉద్యోగాలు రావాలని కోరుతున్నాం. మిగిలిపోయిన వాళ్ళని కూడా ఫాలో అప్ చేసి పర్సూ చేసి శ్రీ సిటీలో కానీ ఇతర పరిశ్రమల్లో ఉద్యోగాలు పెట్టేదానికి ప్రయత్నం చేస్తాం. ఇక్కడ Reliance company two thousand seven hundred acres ఉంది. దాంట్లో వాళ్ళు ఇప్పటికే దాదాపు సెవెంటీన్ ఎయిటీన్ ఇయర్స్ అయిపోయింది. ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఆ solar manufacturing
Panels manufacturing, solar panels manufacturing.
solar panels manufacturing unit పెడతామన్నారు. వాళ్ళు తొందరగా వచ్చి పెట్టాలని, పది మందికి ఉద్యోగాలు రావాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నాం. దానికి ఇప్పుడు ఎంఎస్ఎంఈ పార్క్ కూడా దాదాపు అరవై చిల్లర ఎకరాలు మనుబోలు మండలంలో ఐడెంటిఫై చేశాం. దానికి కూడా తొందరలో శంకుస్థాపన చేస్తాం.
ఆర్వీఎస్ కళ్యాణ మండపం ఏసీ వివాహాది శుభకార్యముల కొరకు శుభవేదికగా అత్యాధునిక వసతులతో ముస్తాబైన ఆర్వీఎస్ కళ్యాణ మండపం A C, mini bypass road, Padarupalli centre, Nellore. ప్రత్యేకతలు: రెండు వేల మంది సీటింగ్ కెపాసిటీ గల ఏసీ ఫంక్షన్ హాల్, విశాలమైన ఏసీ డైనింగ్ హాల్, సువిశాలమైన కార్ పార్కింగ్ సౌకర్యం కలదు. మరియు బర్త్డేస్, ఎంగేజ్మెంట్స్, రిసెప్షన్స్ మొదలగు మీటింగ్లకు ఐదు వందల మంది సీటింగ్ కెపాసిటీ గల మినీ ఫంక్షన్ హాల్ సౌకర్యం కలదు. బుకింగ్ కొరకు సంప్రదించండి. Phone number double nine five double nine zero one five six four, nine seven double zero one five seven one two seven. R V S Kalyana Mandapam A C, mini bypass road, Padarupalli centre, Nellore.